ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine one one zero five double seven double six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువు గారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. బాబాగారు చల్లని చూపులు అందరిపై ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈరోజు నిన్ను వెతుక్కుంటూ ఒకరు రాబోతున్నారు, అది ఎవరో తెలుసుకో తల్లి. నా మీద నమ్మకం ఉంటే రెండు నిమిషాలు విను అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారు, ఆయన మాటల్లోని పరమార్థం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. శ్రద్ధ సబూరి అని కామెంట్ పెట్టండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. తల్లి, ఈరోజు నిన్ను వెతుక్కుంటూ ఒకరు రాబోతున్నారు. నీకైన శుభవార్త నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. అయినది ఒకటి నిన్ను చేరబోతుంది. నీ జీవితంలో ప్రశాంతమైన వెలుగు నిన్ను చేరబోతుందమ్మా. ఇక నుంచి నువ్వు కొత్త జీవితాన్ని అనుభవించబోతున్నావు. నీలో ఉన్న భయాన్ని వదిలేసే తల్లి. ధైర్యం వెనకాలే వెళ్ళు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో. నిన్ను వద్దు అని అనుకున్న వాళ్లే నిన్ను వెతుక్కుంటూ నువ్వు కావాలి అని నీ వద్దకు వస్తారమ్మా. అంతటి అదృష్టం నీకు కలగబోతుంది. ఇకపై నీకు అంతా సంతోషమేనమ్మా. కొద్ది రోజులుగా, కొన్ని నెలలుగా నిన్ను వేధిస్తున్న సమస్యకి పరిష్కారం కూడా లభించబోతుందమ్మా. నీ కోరిక తీరబోతుందమ్మా. నా బిడ్డకి అన్నీ కలిసి వచ్చేలా నేను చేస్తాను. అసలు నువ్వు ఊహించని అద్భుతమైతే జరుగుతుంది. నువ్వు ఏ కార్యం తలపెట్టినా సరే అందులో సక్సెస్ అనేది వస్తుందమ్మా. నువ్వు అనుకున్న కోరిక, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కోరిక ఈ నెలలోనే జరగబోతుందమ్మా. నువ్వు కన్నీళ్లు కార్చే రోజులు ఇక ముగిసిపోయాయి. నీకు ఒక తీయని కాలం ఆరంభం అయ్యింది అని నువ్వు గుర్తుంచుకో తల్లి. నేను చెప్పే మాటలు ఎంత శ్రద్ధగా వింటావో అలాగే నీ జీవితంలో సక్సెస్ను చూస్తావు తల్లి. నువ్వు నా దగ్గర కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా తీరుస్తానమ్మా. నీ బంధాన్ని నీ దగ్గరికి చేరుస్తాను.
నువ్వు ఏ బంధంతో అయితే కలిసి సంతోషంగా ఉంటావో ఆ బంధం త్వరలోనే నీకు దగ్గరయ్యే రోజు వచ్చేసిందమ్మా. నువ్వు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నువ్వు నిశ్చింతంగా ఉండు తల్లి. ఇక నీకు రాబోయే కాలం మంచి నెలలుగా ఉంటాయి. ఒక విషయం నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. ఎప్పుడూ కూడా కన్నీరు పెట్టవద్దు. నువ్వు పడే కష్టం తీరిపోయింది అని గుర్తుంచుకోవాలమ్మా. జీవితానికి మంచి మార్పు తీసుకువస్తానమ్మా. జీవితాంతం నీకు నేను తోడుగా ఉంటాను తల్లి. బాధపడే కాలం ముగిసిపోయిందమ్మా. ఇక నుంచి నీకు అన్నీ మంచి రోజులే. నేను ఉండగా నీకు భయమెందుకమ్మా? నేను నీతో లేను అని నీకు అనిపించినప్పుడల్లా గతంలో నేను నీతోనే ఉన్నానమ్మా. పరిస్థితి మాత్రమే నన్ను అనుభూతి చెందనివ్వదు, కానీ క్షణము నేను నీతోనే ఉన్నానమ్మా. నువ్వు ఏ కోరిక అయితే కోరుకుంటున్నావో, ప్రతి క్షణం ఏ బంధం గురించి అయితే బాధపడుతున్నావో, ఏ బంధంలో అయితే నువ్వు మంచి మార్పు తీసుకురావాలి అని అడుగుతున్నావో ఆ ప్రార్థనలన్నీ కూడా నేను వింటున్నానమ్మా. ఖచ్చితంగా నీ బంధంలో మంచి మార్పు వస్తుందమ్మా. నా బిడ్డవైన నువ్వు ఎటువంటి ఆందోళన చెందవద్దు. నాకు ఆ పని జరగలేదు, ఈ పని జరగలేదు, ఏమో ఏమవుతుందో అన్న ఆందోళన వదిలేసి ధైర్యంగా ముందడుగు వేయి తల్లి. నేను నీ వెన్నంటే ఉండి నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మిమ్మల్ని ముందుకు నడిపిస్తానమ్మా. బాబాని నమ్మిన వారు ఎప్పటికీ కూడా మోసపోరు. గడిచిపోయిన నీ కాలంలో ఒక్కసారి ఆ రోజులను గుర్తు తెచ్చుకో తల్లి. అనుభవించబోయే సుఖాల తీయదనం నీకు రెట్టింపు అవుతుంది. భక్తుల కష్టాలు నావే. నా బిడ్డల గురించి నేను ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటాను. నా భక్తుల కోరికలు అన్నిటినీ కూడా నేను నెరవేరుస్తాను అన్నమాట నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు తల్లి. ప్రతిరోజు కూడా నువ్వు నా ముందు కూర్చుని ఏడుస్తూ దీనంగా, అమాయకత్వంగా, జాలిగా, ప్రేమగా అడుగుతున్న కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను తల్లి. కొంచెం ఓపికగా ఉండమ్మా. శ్రద్ధ, సబూరి అనేవి మనిషికి చాలా అవసరము. ఇప్పుడు కష్టం వచ్చింది అంటే కష్టంతో పాటు సంతోషం కూడా ఉంటుంది అనే సంగతి నువ్వు మర్చిపోవద్దు తల్లి. నువ్వు ఎవరితో అయితే సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని నీ దగ్గరికి చేరుస్తాను. ఏ బంధంలో అయితే మంచి మార్పు కోరుకుంటున్నావో ఖచ్చితంగా ఆ బంధంలో మంచి మార్పు వచ్చేలా నేను చేస్తానమ్మా. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను అనే సంగతి అస్సలు మర్చిపోవద్దమ్మా. నిన్ను నిందించిన వారిని అస్సలు నిందించవద్దు. కొంచెం ఓర్చుకో తల్లి. నీ ఓర్పు నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. నా నామాన్ని జపించి పక్కకి తప్పుకో. అంతా నేను చూసుకుంటానమ్మా. ఓర్పుకి మంచి ఫలితాన్ని నువ్వు పొందుతావు తల్లి. శ్రద్ధ సబూరితో ఉండి చూడు. జీవితం చాలా పాఠాలను నేర్పుతుందమ్మా. ఓర్పు ఓటమి ఎరగదు. సహనంతో సాధ్యం కానిది ఏదీ లేదు. ఈ రెండు ఉన్నవారు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇదే అసలైన జీవిత సత్యం అని నువ్వు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి తల్లి. మంచివారి జీవితంలో ఏమి జరిగినా కూడా అది వారి మంచి కోసమే జరుగుతుంది. వారి మంచి కోరే జరుగుతుంది అనే సంగతి నువ్వు మర్చిపోవద్దు తల్లి. ప్రపంచంలో ఎవరూ నాకు సహాయపడటం లేదు అనే భావన నీలోంచి తీసేసే తల్లి. నేనుండగా వేరే ఒకరితో పనెందుకమ్మా? బాబా ఉండగా ప్రతి భయము నీకు చిన్నదిగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను మీ వెన్నంటే ఉండి ప్రతి క్షణము మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ రక్షించుకుంటూ ఉంటాను కాబట్టి. ఒక బాధ వంద సంతోషాలను దూరం చేయగలదు. అదే వెయ్యి సంతోషాలు ఒక బాధని దూరం చేయలేదు. అందుకే మనం ఆలోచించాలి, ఒకరిని బాధ పెట్టడం క్షణాల్లో పని, అదే సంతోష పెట్టడం అయితే మన తరం కాని పని అని. అందుకే మనం మాట్లాడే మాటలు పనులు ఇతరులను సంతోష పెట్టకపోయినా బాధ పెట్టేలా ఉండకూడదు అని చెబుతున్నాను. నువ్వు అది ఆలోచించకుండా నీ మాటలతోటి చేతలతోటి ప్రతి వారిని బాధ పెడుతూ హింసిస్తూ ఉంటే నీకు సంతోషాన్ని ఎలా ఇవ్వగలను తల్లి? ఎదుటివారిని ఒక మాట అనే ముందు చాలా జాగ్రత్త పడాలి. నీకు సహనం అనేది అస్సలు లేదు. సహనం ఉంటే ఇన్ని మాటలు ఎలా పడతావు? ఒకరితో ఎలా నిందించబడతావు? వాళ్ళు నిన్ను అలా అనుకుంటున్నారు, ఇలా అనుకుంటున్నారు అని అనుకుంటున్నావు తప్ప నువ్వు ఒకరిని అంటున్నావు అనే సంగతి మర్చిపోయి నువ్వు అలా మాట్లాడుతున్నావు. ఎవరినీ ఏమీ అనుకోవద్దు తల్లి. నువ్వు నీ గురించే ఆలోచించు. ఎదుటివారు నీ జోలికి వచ్చినా సరే మౌనంగా ఉండిపో. నీ గురించి, నీ భర్త గురించి, నీ బిడ్డల గురించి లేదా నీ భార్య గురించి ఆలోచించాలి తప్ప వారు సంతోషంగా ఉన్నారు, వారికి ఎక్కువ ధనం వస్తుంది, నాకు రావటం లేదు, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు, నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు అని ఎప్పుడూ కూడా నువ్వు అనుకోవద్దమ్మా. అంటే వారి వారి కర్మలను బట్టి వారు ఫలితాన్ని అనుభవిస్తారు అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. కష్టాలు ఎదురవుతున్నాయి అని చేసే పని వదిలిపెట్టి పారిపోకూడదు. కష్టాలు దాటితేనే సుఖం అనేది ప్రాప్తిస్తుంది తల్లి. కష్టాలను దాటించటానికి నేను ఉన్నాను కదమ్మా. నువ్వైతే ప్రయత్నం చెయ్యాలి. ప్రయత్నం చేస్తే నేను నీ వెన్నంటే ఉండి ప్రతిదీ కూడా నీకు ఫలితం వచ్చేలా చేస్తాను అని నువ్వు మర్చిపోవద్దు తల్లి. ఏదైనా చేసినప్పుడు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే, నేను చేసేది మంచా చెడా అని నువ్వు ప్రశ్నించుకుంటే తప్పకుండా నీకు మంచి సమాధానం అనేది దొరుకుతుందమ్మా. నీ బాధ్యతలు, బరువులు అన్నీ కూడా భగవంతుడి మీద వేసి నువ్వు నిశ్చింతగా ఉండు తల్లి. నీ వల్ల ఏ సమయంలో ఏ పని ఏ సమయానికి జరగవలసి ఉందో ఆ సమయానికి భగవంతుడు తప్పకుండా జరిపించే తీరుతాడు. నువ్వు చేసిన పనికి ఫలితం ఆశించకుండా సత్కర్మలు మాత్రమే చూడాలి. ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి. ఎక్కువగా మాట్లాడవద్దు. ఎదుటివారు చెప్పేది విను. సుఖదుఖాలను సమానంగా స్వీకరించు. కష్టం వచ్చింది కదా అని కృంగిపోవద్దు. నీకు సంతోషం వచ్చింది కదా అని పొంగిపోవద్దు. నాకు మంచి జరిగింది అని ఇతరులకి చెప్పుకోవద్దు. ఇతరులకి చెప్పుకోవటం వలన నీకు నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందమ్మా. అందుకే నీ దగ్గర ఉన్న ధనం గురించి కానీ సంతోష విషయాల గురించి కానీ ఇతరులతో చెప్పుకోవద్దు.
కోపతాపాలకి దూరంగా ఉండాలి. శ్రద్ధా సబూరిలను సమర్పించాలి. ఇదే నువ్వు నాకు ఇచ్చే అసలైన గురుదక్షిణ. ఏ విషయంలో కూడా వితంతవాదన వద్దు. ఉందనుకుంటే ఉంది, లేదు అనుకుంటే లేదు. భగవంతుడికి ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు కదా. మనకు ఉన్న అర్హతను బట్టి మనకి దక్కుతుంది. ఉన్న దాంట్లోనే తృప్తి పడాలి. మన వైఖరిని బట్టే కష్టసుఖాలు కలుగుతాయి. అంతే తప్ప వాటిని ఎవరూ సృష్టించరు. మనమే లేనిపోని ఆశలతోటి దుర్బలం చేసుకుంటున్నాము. ఉన్న దాంట్లో ఆనందంగా గడుపు తల్లి. అప్పుడే మన జీవితం ఆనందంగా ఉంటుందమ్మా. బంధానికి తల వంచవలసి వస్తే వంచేసే తల్లి, తప్పు లేదు. కానీ ప్రతిసారి నువ్వే తల వంచవలసి వస్తే ఆ బంధాన్ని వదిలివేయటమే మంచిది తల్లి. ఎందుకంటే జీవితాంతం తల వంచుకుని బ్రతకటం కష్టం కదా. రక్త సంబంధీకుల గురించి ఆలోచించటంలో ఒక అర్థం ఉంటుంది. ఏ సంబంధమూ లేని వారి గురించి ఆలోచిస్తున్నాము అంటే వారిపై దాచుకోలేనంత ప్రేమైనా ఉండాలి. లేదా వారు ఎక్కడ దూరమైపోతారో అన్న బాధైనా ఉండాలి. ఏ బంధమైతే దూరమైపోద్ది అని నువ్వు అనుకుంటున్నావో తల్లి, ఆ బంధమైతే నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవద్దు తల్లి. మంచివారి జీవితంలో ఏమి జరిగినా సరే అది మన మంచి కోసమే అని నువ్వు అనుకోవాలి తల్లి. అలాగే నిన్ను నిందించిన వారిని వదిలేసే తల్లి. ఎందుకంటే వారి కర్మ వారే అనుభవిస్తారు. వారి కర్మ వారు అనుభవించక తప్పదు. ఎందుకంటే ఒకరిని నిందించేటప్పుడు మనం ఎంత సక్రమంగా ఉన్నాము అని వారు ఆలోచించాలి. నా భక్తుల కష్టాలన్నీ నావే. నా భక్తులు ఎప్పుడైతే కష్టపడుతున్నారో వారి కష్టాలను నేను తీసుకుని నేనే స్వయంగా అనుభవిస్తాను. వారికి సంతోషాన్ని మాత్రమే నేను ఇస్తాను అని అయితే మన బాబాగారు మనందరికీ మంచి సందేశం అందించారండి. ఫ్రెండ్స్, మన బాబాగారు ఏం చెప్పినా అందులో ఒక అర్థం పరమార్థం ఉంటుందండి. ఆయన ఏం చెప్పినా సరే మనం గుర్తించాలి, వినాలి, పాటించాలి. అలాగే తల్లి, నేను నీతో లేను అని అనుకుంటున్నావు కదమ్మా, ఎప్పుడూ నేను నీతోనే ఉంటున్నానమ్మా. నువ్వు చెప్పే బాధ, కష్టం, సంతోషం అన్నీ కూడా నేను వింటున్నాను తల్లి. అలా నేను వింటున్నప్పుడు నీ బాధ నేను చూడటం లేదు అని ఎలా అనుకుంటావు తల్లి? మరి అంతలా మీరు నన్ను పట్టించుకుంటే నాకు ఎందుకు ఇన్ని బాధలు అని మనసులో అనుకుంటున్నావు కదా తల్లి. ప్రతి మనిషికి కూడా పాపకర్మలు అనేవి తప్పవు. నువ్వు గత జన్మలో చేసుకున్న పాపమే ఈ జన్మలో వెంటాడుతుంది అనే సంగతి నువ్వు మర్చిపోకూడదు తల్లి. కానీ ఈ జన్మలో నువ్వు ఇతరులకి సహాయం చేయటం కానీ, పేదవారికి అన్నం పెట్టడం కానీ, ఎదుటివారికి ఏ విధమైన సహాయం చేసినా సరే అది ఈ జన్మలో చేసిన పుణ్యమే. ముందు ముందు రోజుల్లో మంచి పుణ్యకర్మలను అనుభవించటానికి ఒక దారి దొరుకుతుంది తల్లి. పూర్వజన్మలో నువ్వు తెలిసి తెలియక చేసిన పాపాల వల్లే ఇప్పుడు నువ్వు ఇన్ని కష్టాలు పడ్డావు.
కష్టాలు అనేవి ఎప్పుడూ శాశ్వతంగా ఉండిపోవమ్మా. కష్టసుఖాలు అనేవి ఎలా సమానము? ఇప్పుడు కష్టాలు అనుభవిస్తున్న నీకు సంతోషం తప్పకుండా వస్తుంది అనే సంగతి నువ్వు తెలుసుకోవాలి తల్లి. సంతోషం వచ్చే వరకు వేచి చూడాలి. ప్రతి మనిషికి కూడా శ్రద్ధ, సబూరి అనేవి చాలా అవసరం. ఈ రెండు అలవరుచుకుంటే మన జీవితం మంచి సుఖమయమవుతుంది తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం అందించారండి. మరి ఈ సందేశం నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.